మీపేరు ఈ అక్షరంతో స్టార్ట్ అయితే మీరు చాలా రొమాంటిక్, ఇతరుల్ని ఇట్టే ఆకర్షిస్తారు. చాలా మంది ప్రజలు పెట్టుకున్న పేరుకు అనుగుణంగా జీవితాలు ప్రభావితమవుతాయని నమ్ముతారు. ముఖ్యంగా ఓ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం గ్రహాల ప్రభావం ఆధారంగా వారి వ్యక్తిత్వం, లక్షణాలు, భవిష్యత్తును తెలియజేస్తుందని నమ్ముతారు. పేరులోని మొదటి అక్షరం వ్యక్తి వ్యక్తిత్వం గురించి చాలా విషయాలు తెలియజేస్తుందని తెలిపారు. సాధారణంగా చాలా మంది పేర్లు ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతాయి. స్టార్టింగ్ లెటర్ ఎస్ తో పేరు పెట్టుకున్న వ్యక్తులకు ప్రత్యేకమైన కామన్ క్వాలిటీస్ ఉన్నాయని పేరు గల వ్యక్తుల ఉత్తమ లక్షణాలు కింద పేర్కొన్న విధంగా ఉంటాయి. ప్రేమ, సంబంధాలు. పేరులో ఎస్ మొదటి అక్షరంగా గల వ్యక్తులు చాలా రొమాంటిక్ గా ఉంటారు. ప్యాషనేట్ లేదా ఉద్వేగభరితంగా ఉండే వీరు తమ భావోద్వేగాలను స్పష్టంగా వ్యక్తం చేయగలరు. అలానే భాగస్వాములకు నమ్మకంగా ఉంటారు. సంబంధంలో నిజాయితీ, నిబద్ధతకు విలువ ఇస్తారు. ఇతరులను ఆకర్షించే సహజ ఆకర్షణ, న్యాచురల్ చామ్ ను కూడా కలిగి ఉంటారు. ఫ్రెండ్లీ, అవుట్ గోయింగ్ నేచర్ వీరిది. ఈ లెటర్తో స్టార్ట్ అయ్యే నేమ్ పెట్టుకున్న వారు ప్రజలతో కలిసి సమయం గడపడానికి ఇష్టపడతారు. చుట్టూ ఉన్నవారిని కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యేలా చేస్తారు. ఇతరులు చెప్పే మాటలను మంచిగా వింటూ వారి ఫీలింగ్స్ అర్థం చేసుకుంటారు. బలహీనతలు, ప్రతికూలతలు. పేరులో ఎస్ మొదటి లెటర్గా గల వ్యక్తులు వారి జీవితాలను ప్రభావితం చేసే కొన్ని లోపాలను కూడా కలిగి ఉంటారు. వీరు మార్పులను ఇష్టపడరు. కంఫర్ట్ జోన్ కు కట్టుబడి ఉంటారు. కానీ వీరు మార్పులకు అడ్జస్ట్ కావడం నేర్చుకోవాలి. వీరు మొండి పట్టుదల గలవారని, ఆలోచించకుండా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకుంటారు. కొన్నిసార్లు పరిణామాలను పరిగణనలోకి తీసుకోకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బందుల్లో పడుతుంటారు. ఇదే వీరికి పెద్ద మైనస్. కాబట్టి ఏదైనా పని చేసే ముందు ఆలోచించాలి. పని, కెరీర్, జీవితం. పేరు మొదటిలో ఎస్ అక్షరం ఉన్న వ్యక్తులు ఏదైనా గొప్ప విజయం సాధించాలనే ఆశయంతో ఉంటారు. ఈ గోల్ ఓరియంటెడ్ పీపుల్ సొంత కలలను నెరవేర్చుకోవడానికి ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించడానికి కృషి చేస్తారు. క్రియేటివ్, ఆర్టిస్టిక్ గా ఉండే వీరు వివిధ రంగాలలో అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తారు. సమస్యలను పరిష్కరించడంలో, వినూత్న పరిష్కారాలను కనుగొనడంలో కూడా ముందుంటారు. వీరు సవాళ్లకు, ప్రమాదాలకు భయపడరు. ఉద్యోగాలు. ఎస్ పేరున్న వ్యక్తులు అనేక వృత్తులలో రాణించగలరు. ప్రత్యేకించి creativity, problem solving, communication skills అవసరమయ్యే కెరీర్స్ లో వీరికి తిరుగుండదు. ఎస్ పేరు ఉన్న వ్యక్తులకు doctor, fashion designer, graphic designer, novel writing, museologist, exhibition designer, makeup artist, creative writer, art director, management consultant, data scientist, forensic expert, cyber security analyst, patent lawyer, biomedical engineer, technical writer వంటి జాబ్స్ బాగా సూట్ అవుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.